ఇది ఒకే ఒక్క దినము ఏడవ దూత పాత్ర కాలము. ఈ దినాన సుమారుగా 5 ఘనమైన గంభీరమైనటువంటి సంఘటనలు జరిగాయి. వాటిలో ఒకటి, ఈ వాయుమండలములో ఎప్పుడైతే ఏడవ దూత తన పాత్రను కుమ్మరించాడో, ఆది నుంచి ఉన్నటువంటి అపవాది ఈ భూమి సృష్టి క్రమము చేసిన దగ్గర నుంచి మానవ జాతిని నాశనము చేయడానికి పూనుకున్న అపవాది దేవుడు ఇచ్చినటువంటి పనిని చేయలేక దేవునిని ధిక్కరించి అంధకార సంబంధిగా మార్చబడినటువంటి lucifer అనేటువంటి కెరూబు పట్టబడి పాతాళములో వేయబడ్డాడు. ఇది మొదటి కార్యము. ఎప్పుడైతే ఈ దూత ఆ పాత్రను వాయుమండలం మీద కుమ్మరించాడో, ఎవరు ఉన్నారు వాయుమండలములో మనందరికీ తెలుసు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనము ప్రకారము వాయుమండల సంబంధమైనటువంటి అధికారి వాడే lucifer. వీడి యొక్క సమూహము భూమి లోపల ఉన్నటువంటి పాతాళ బిళములోనూ ఉన్నారు, వాయుమండలములోనూ ఉన్నారు. వాయుమండలములో ఉన్నటువంటి వారిలో lucifer గాడు ఉండడానికి దేవుడు నెట్టివేసిన దగ్గర నుంచి వాడు వాయుమండలములోనే ఉన్నాడు. వాయుమండలములో ఎప్పుడైతే ఏడవ దూత పాత్ర కుమ్మరించాడో జరిగిన సంఘటన ఏమిటో ఒకసారి మీకు ప్రకటన గ్రంథము 20వ అధ్యాయంలోనికి వెళ్ళి చూద్దాం. అక్కడ జరిగిన సంగతిని గురించి చెప్తూ ఉన్నాను. 20 అధ్యాయం మొదటి వచనము. మరియు పెద్ద సంఖ్యలను చేత పట్టుకుని అగాధము యొక్క తాళపు చెవి గల యొక్క దేవదూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని అని వ్రాశారు. ఈ సందర్భం ఎప్పుడు జరిగింది అన్నంటే, ఏడవ దూత వాయుమండలములో పాత్రను కుమ్మరించిన వెంటనే పరలోకము నుంచి మొట్టమొదటిగా వచ్చినటువంటి దూత ఆ దినాన ఈ దూత. ఆ రోజున మొదటిగా పరలోకము నుంచి ఈ భూమి మీదకి వాయుమండలములోనికి వచ్చినటువంటి దూత ఈ దూత. ఈ దూత పేరు అబద్దోను, అపల్లోయోను అనేటువంటి పేర్లు కలిగి ఉన్న దేవుని యొక్క దూత. చాలామంది ఈ దూతను పాతాళపు దూత అనగానే సాతాను దూత అని పోలుస్తూ ఉన్నారు, తెలియజేస్తూ ఉన్నారు. అది అక్షరాల తప్పు. పాతాళములో ఉన్నటువంటి వారిని దేవుడు ఏ శిక్ష విధించాడో ఆ శిక్షను న్యాయబద్ధముగా జరిగించడానికి దేవుడు ఏర్పరచుకున్నటువంటి దూత ఈ దూత. ఈ దూత గురించి 9వ అధ్యాయము మొదటి వచనములో కూడా వ్రాయబడి ఉన్నది. అప్పుడు కూడా ఈ దూత పాతాళములో ఉన్నటువంటి మిడతలను బయటకు తీసుకొని రావడానికి పరలోకము నుంచి భూమి మీదకు వచ్చి ఈ దూత పాతాళము యొక్క తలుపు తెరిచాడు. చదువుదాం ఆ మాట కూడా. ఐదవ దూత బూర ఊదినప్పుడు ఆకాశము నుండి భూమి మీద క్రాలిన యొక్క నక్షత్రమును చూచి తిని, అగాధము యొక్క తాళపు చెవి అతనికి ఇయ్యబడెను అని వ్రాయబడి ఉన్నది.
ఈ దూత దేవుని దూత, దేవుడు ఏర్పరచి పాతాళములో ఉన్నటువంటి వారికి దేవుని చిత్త ప్రకారముగా దేవుడు విధించినటువంటి శిక్షను అమలుపరచడానికి దేవుడు నియమించినటువంటి దూత. ఈ దూత పేరు అబద్దోను అని, గ్రీకు భాషలో అపొల్లోయోను అని పేరు పెట్టబడి ఉన్నది. తెలుగు భాషలోనైతే పాతాళపు దూత అని వ్రాయబడి ఉన్నది. ఈ పాతాళపు దూతకు ప్రభువైన యేసుక్రీస్తు ఈ తాళపు చెవిని ఇచ్చాడు, ఈ అధికారాన్ని ఇచ్చాడు. నిజానికి పాతాళం యొక్క తాళపు చెవి ఎవరి దగ్గర ఉన్నది? ఇదే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు యోహాను గారికి పరలోకమునకు వెళ్ళడానికంటే ముందు ఆయన పరదేశిలో ఉండగానే పరదేశి దగ్గరకు వచ్చినటువంటి యోహాను గారిని పలకరించి తనను తానుగా పరిచయం చేసుకుంటూ ఉన్నప్పుడు పలికినటువంటి మాటను ఇక్కడ వ్రాయబడి ఉన్నది, చదువుతూ ఉన్నాను. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 18వ వచనము. నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి అని వ్రాయబడి ఉన్నది. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలకించండి. ఏడవ దూత పాత్ర కుమ్మరించినప్పుడు వచ్చినటువంటి ఆ దూతకు అధికారమును ఇచ్చినటువంటిది ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు దగ్గర ఉన్నటువంటి ఆ తాళపు చెవుని ఆయన పరలోకమునకు వెళ్ళినప్పుడు ఈ అబద్దోను అపోల్లోయోను అనేటువంటి దూతకు ఇచ్చాడు. ఈ దూత ఆ పాత్ర, ఏడవ పాత్ర కుమ్మరించిన వెంటనే పరలోకము నుంచి దిగివచ్చి వాయుమండలములో ఉన్నటువంటి సాతానుని బంధించాడు. ఎట్లా బంధించాడు? పెద్ద సంకెళ్ళు తీసుకుని వచ్చి బంధించాడు. మరి అక్కడ యుద్ధము జరిగిందో, లేకుంటే నిరాకరించాడో సాతానుగాడు, లేదా ఎటన్నా పారిపోతూ ఉన్నాడో, పిరికివాడైపోయాడు కదా, బలహీనుడైపోయాడు కదా, దేవుని ఎదుట నిలబడడానికి అవకాశం లేకుండా పోయింది కదా. దేవుడు ఆజ్ఞ ఇచ్చిన తర్వాత నెరవేరకుండా పోదు అనే సంగతి వాడు గ్రహించి చెప్పాడు ప్రభు అయిన యేసుక్రీస్తుకి, తండ్రి, నేను నీ శత్రువుని నీ పాదములకు పీఠముగా వేయు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుమా అని దేవుడు చెప్పిన మాట నెరవేరేటువంటి కాలము వచ్చి ఉన్నది. ఆ కార్యము జరిగించడానికి హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఆ మాట చెప్తూ, నేను నీ శత్రువుని నీ పాదములకు పీఠముగా వేయు వరకు. యేసుక్రీస్తు జరిగించలేదు ఈ సాతానుని తీసుకుని వెళ్ళి పాతాళములో బంధించేటువంటి కార్యము. దేవుడే తన దూతను పంపించి ఈ అబద్దోను అపొల్లోయోను అనేటువంటి దూతను పంపించి వాయుమండలములో ఉన్నటువంటి సాతానుగాడిని పెద్ద సంఖ్యల చేత బంధించాడు. బంధించడానికి ముందు నిరాకరించి ఉండవచ్చు, పారిపోయి ఉండవచ్చు, వ్యతిరేకించి ఉండవచ్చు, నేను రాను అని చెప్పేసి అలిగి ఉండవచ్చు. ఎన్ని చేసినా కానీ దేవుని చిత్త ప్రకారముగా ఈ అబద్దోను అపొల్లోయోను అనేటువంటి దూత ఈ lucifer అనేటువంటి ఘట సర్పాన్ని పట్టుకొని పాతాళపు తలుపు తెరిచి పాతాళములో బంధించి పాతాళమునకు తలుపు వేశాడు. ఇది మొట్టమొదటిగా జరిగినటువంటి సంఘటన. వాయుమండలము ఖాళీ అయిపోయింది. వాయుమండలములో అప్పటి వరకు అధికారము చలాయించినటువంటి వాడు lucifer గాడు. వాడు ఒక్క వాయుమండలములో మాత్రమే కాదు, భూమి అందంతటా ఉన్నటువంటి రాజ్యములలో వాడి దురాత్మలను పంపించి ప్రతి రాజుని, ప్రతి దేశంలో ఉన్న నాయకులను, ప్రతి ప్రధానమంత్రిని, ముఖ్యమంత్రిని, మంత్రులను, ప్రతి ఒక్కరిని కూడా వాడి యొక్క పాపపు చర్యలతోటి, పాపపు ఆలోచనలతోటి ప్రతి నాయకుడిని, ప్రతి మనిషిని కూడా తప్పుదారిలోనికి పట్టించాడు. ఇంతవరకు జరిగినటువంటి సంఘటన అదే. ఇది ప్రపంచంలో ఒక గొప్ప మార్పు. సాతానుడిని తీసుకొని వెళ్ళి పాతాళములో బంధించి వేసేటువంటి ఈ కార్యము ఘన గంభీరమైనటువంటి కార్యము. భూమి చాలా ఆశ కలిగి ఎదురు చూస్తూ ఉన్నది. దేవుని కుమారుల ప్రత్యక్షత కోసం ఎదురు చూస్తూ ఉన్నది. ఆ ఒక్క దినాన జరిగినటువంటి సంఘటనలలో ఇది ఒకటి.